All India weavers federation ముఖ్య నాయకులు మంగళగిరి సిపిఐ నియోజకవర్గ కార్యాలయంలోని ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర కార్యాలయంలో సోమవారం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పలు కీలక అంశాలపై వీరు చర్చించినట్లు తెలుస్తోంది. ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షుడు, పెడన మున్సిపల్ మాజీ చైర్మన్ బండారు ఆనందప్రసాద్, జాతీయ ప్రధాన కార్యదర్శి డాక్టర్ సమతం రమణ మహేష్, గౌరవాధ్యక్షులు నక్కిన చిన్న వెంకటరాయుడు, రాష్ట్ర శాఖ అధ్యక్షుడు ఇనమాల శివరాం ప్రసాద్, జాతీయ అధికార ప్రతినిధి రాపోల్ జగన్, ఉపాధ్యక్షుడు గడిగే రామదాసు, కోశాధికారి గుంటుక చంద్రశేఖర్, కమిటీ సభ్యులు చింతా శ్రీనివాస్, పప్పు దుర్గా రమేష్, కటారి కిరణ్ కుమార్, డాక్టర్ పీజీకే వెంకటేశ్వరరావు, రాష్ట్ర శాఖ ఉపాధ్యక్షుడు రామనాథం పరమేశ్వర తదితరులు పాల్గొన్నారు. ఇదే సందర్భంలో ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షుడు బండారు ఆనందప్రసాద్ ప్రతినిధులు మీడియా సమావేశంలో మాట్లాడారు. చేనేత పరిశ్రమ, నేత కార్మికుల నైపుణ్యం గురించి వివరిస్తూ చేనేతలకు రాజకీయ సాధికారత కల్పించాలని కోరారు. చేనేతల సంఖ్య గణనీయంగా ఉన్న నియోజకవర్గాల్లో ఎన్నికల్లో పోటీకి చేనేత సామాజిక వర్గ నాయకులకు ప్రాధాన్యం ఇవ్వాలని ప్రధాన రాజకీయ పార్టీలకు వారు విన్నవించారు.
తీసుకురావడానికి ప్రధానమైన కారణం ఈ చేనేత. భారత జాతి సమస్తానికి కూడా కష్టపడి వస్త్రాన్ని నేసి అందరికీ అందించినది ఈ చేనేత కార్మికుడు. అటువంటి చేనేత వ్యవస్థకి, చేనేత కార్మికుడికి సరి అయిన గుర్తింపు లేక, వృత్తి పరిరక్షణ లేక, కార్మికుల సంక్షేమం లేక అట్టడుగున దిగజారుతున్న పరిస్థితుల్లో ఈ వృత్తిని పరిరక్షించుకోవాలి, ఈ కార్మికుల సంక్షేమం మాకు కావాలి అన్న ఉద్దేశంతోనే ఈ ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషను కంకణం కట్టుకుని ప్రతి ఊరు తిరిగి అక్కడ చేనేతలను సమస్తం చైతన్యపరుస్తూ రాబోయే రోజుల్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో ఏ పార్టీ అయినా సరే చేనేతలు అత్యధికంగా ఉన్న స్థానాలు చేనేత సామాజిక వర్గ నాయకులకి కేటాయించాలని తీర్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి చేనేత ప్రాంతాలైనటువంటి ఎమ్మిగనూరు, చీరాల, ధర్మవరం, మంగళగిరి ఇలా అనేక ప్రాంతాలు, ప్రొద్దుటూరు ఇలా అనేక ప్రాంతాలు, గాజువాక చేనేతలు అత్యధికంగా ఉన్న ప్రాంతాలు అన్ని పార్టీలు, అన్ని ముఖ్యమైన పార్టీలు కూడా చేనేతలకే కేటాయించి తీరాలి. ఒక పార్టీ చేనేతలకి కేటాయిస్తే మరొక పార్టీ ఆధిపత్య కులాల వారికి వందల కోట్లు ఖర్చు పెట్టగలిగిన వారికి కేటాయించి చేనేతల్ని అణగదొక్కే ప్రయత్నాలు, చేనేతలు గెలవనీయకుండా వాళ్లే రాజ్యాధికారాన్ని చేజిక్కించుకునే పనులు కూడా చేస్తూ ఉన్నారు. దీన్ని పూర్తిగా యావత్ చేనేత వ్యవస్థ అంతా కూడా వ్యతిరేకిస్తూ ఉంది. చేనేత ప్రాంతాల్లో, చేనేతలు అత్యధికంగా ఉన్న ప్రాంతాల్లో ఖచ్చితంగా చేనేతలకే అన్ని పార్టీలు సీట్లు ఇచ్చి తీరాలి.
ఆఖరికి చేనేత మంత్రిత్వ శాఖ చేనేతల అభివృద్ధి కోసం, చేనేత వృత్తి పరిరక్షణ కోసం, చేనేతల సంక్షేమం కోసం ఏర్పాటు చేసిన ఈ చేనేత శాఖని చేనేత అంటే అవగాహన లేని ఇతర సామాజిక వర్గాల వారికి కేటాయించి చేనేతకి తీరని అన్యాయం చేస్తూ ఉన్న ఈ పార్టీలన్నీ కూడా భవిష్యత్తులో ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు కూడా చేనేత మంత్రిత్వ శాఖని కేవలం చేనేత సామాజిక వర్గం వారికి కేటాయించి తీరాలి. అట్లా చేయని పక్షంలో ఆ పార్టీలకు గుణపాఠం చెప్పే పరిస్థితి కూడా రాబోతోంది. ఆ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చేనేతల్ని మేము చైతన్యం చేస్తాం. అంటే మేము రాజకీయంగా పదవుల కోసమో ధనార్జన కోసమో పదవులు అడగట్లా. మా చేనేత ఓట్లు అత్యధికంగా ఉన్న ప్రాంతాల్లో ఈ వేరే సామాజిక వర్గ వ్యక్తులకి సీట్లు ఇస్తే, మా ఓట్లు వేసి వాళ్ళని గెలిపిస్తే చేనేత వృత్తి పరిరక్షణ కోసం కనీసం వాళ్ళు అంకిత భావంతో పనిచేయకుండా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం, స్వార్థ లాభాల కోసం వాళ్ళు పనిచేయడం అనేది చాలా బాధపడతా ఉన్నాం మేమంతా కూడా చేనేత సామాజిక వర్గం తరపున. ఓట్లు మావి, సీట్లు మీవి అన్నట్లుగా మా ఓట్లతో మీరు గెలిచి చేనేత ఓట్లతో శాసనసభ్యులై, పార్లమెంట్ సభ్యులై, మంత్రులై చేనేత వృత్తి పరిరక్షణ కోసం కనీసం తీసుకోవాల్సిన చర్యలు కూడా తీసుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆ ఉద్దేశంతోనే మన వృత్తిని పరిరక్షించుకోవాలంటే వృత్తి మీద అవగాహన ఉన్న మన నాయకుడిని మనం ఎన్నుకోవాలి. మన నాయకుడికే చేనేతలో ఏ పార్టీ అయినా సరే, ఎవరైనా సరే చేనేత మీద అవగాహన ఉన్న చేనేత సామాజిక వ్యక్తికే చేనేత మంత్రిత్వ శాఖ ఇస్తేనే ఈ చేనేత వృత్తి మనుగడ సాగిస్తుంది, రక్షింపబడుతుంది, ఎలవేళలా చక్కగా ముందుకు వెళ్తుందని చెప్పి మేమందరం భావించి ఈ తీర్మానాలు చేయడం జరిగింది. దయచేసి చేనేత వృత్తి మీద ఎటువంటి మమకారం, ఆప్యాయత ఉన్నప్పటికీ కూడా మీరు కూడా చేనేతేతర వృత్తి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గతంలో ఇప్పుడంటే మిల్లు వస్త్రాలు, పౌర్ణమి వస్త్రాలు వచ్చి ఉండొచ్చు, కానీ మీ తాతల కాలం, ముత్తాతల కాలం వెళ్తే మీ చిన్నప్పుడు తీసుకుంటే మీరు కూడా మా నేతన్న నేసి ఇచ్చిన వస్త్రాలనే మీరు తొడిగి మనుగడ సాగించారనేది వాస్తవం. ఈరోజు అవన్నీ మర్చిపోయి చేనేత వృత్తి అంతరించిపోతూ ఉంటే మిన్నకుండి ఎటువంటి చర్యలు చేపట్టకుండా మీరు ఉండటం అనేది అది చాలా గర్హిస్తూ ఉన్నాం. మా శాఖ మాకు కావాలి. మేమేమి 2,50,000 కోట్ల బడ్జెట్ గల ఆర్థిక శాఖను అడగట్లా, రాష్ట్రంలో శాంతి భద్రతలను నియంత్రించగల శక్తివంతమైన హోంశాఖ అడగట్లా, ముఖ్యమంత్రి స్థానాన్ని అడగట్లా. మా కోసం ఏర్పాటు చేసిన కేవలం 2,50,000 కోట్ల బడ్జెట్లో 200 కోట్లు మాత్రమే కేటాయించి మా అతి చిన్న చేనేత శాఖ మాకు ఇవ్వండి, మా చేనేత వృత్తిని మేము పరీక్షించుకుంటాం అని చెప్పి అడగటం జరుగుతూ ఉంది. దయచేసి అన్ని పార్టీలు కూడా చేనేత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అది కూడా పార్టీలు కూడా కలిసి, పార్టీ అధినేతల్ని, పార్టీ ముఖ్య నాయకులు కలిసి ఒక మెమోరాండం రూపంలో కూడా ఈ ప్రాంతాల్లో చేనేతలు అధికంగా ఉన్నారు, ఈ ప్రాంతాలని చేనేతలకి కేటాయించాలని చెప్పి అడగడం జరుగుతుంది. ప్రస్తుతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంగళగిరిలో గంజి చిరంజీవి గారికి మరి ప్రకటించడం జరిగింది. అలాగే కదిరిలో కందికుంట వెంకటప్రసాద్ గారికి ప్రకటన జరిగింది. ఈ రెండు ప్రాంతాల్లో మిగతా పార్టీ కూడా చేనేతలకే ఇవ్వాలి. ఈ రెండే కాకుండా కనీసం రాష్ట్ర స్థాయిలో 6 సీట్లు, 6 శాసనసభ సీట్లు చేనేత సామాజిక వర్గానికి కేటాయించి తీరాలి. 2 పార్లమెంట్ స్థానాలు చేనేతలు కేటాయించి తీరాలి. అప్పుడే చేనేతలు ఎవరైతే కేటాయిస్తారో ఆ కేటాయించిన పార్టీల పక్షాన ఉంటారని చెప్పి, లేదంటే ఆ పార్టీలకు వ్యతిరేకంగా ఓటు వేయడానికి కూడా వెనకాడరని చెప్పి తెలియజేస్తూ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.